పాకిస్తాన్ తన వాయుసేనలో చైనాకి చెందినటువంటి ఫైటర్ జెట్లు, అమెరికాకి చెందినటువంటి ఫైటర్ జెట్లను చూసి కొంచెం ఓవర్ యాక్షన్ చేసి తుల్లి పడింది. చివరికి ఏమైంది? మొత్తం సర్వనాశనమైంది. ఆ ఫైటర్ జెట్లు కొన్ని గంటల వ్యవధిలోనే మన భారత గగనతల వ్యవస్థ అయితే పూర్తిగా నిర్వీర్యం చేసేసింది. దాంతో మొత్తం ప్లాన్ అంతా కూడా తలకిందలైపోయింది. అక్కడే మానసికంగా పాకిస్తాన్ సగం చచ్చింది. అయితే నిజానికి ఈ ఆపరేషన్ సింధూర్ పేరుతో జరిగినటువంటి దాడి పాకిస్తాన్ ఆర్మీలోనే కాదు, ఎయిర్ ఫోర్స్ లో కూడా పూర్తిగా సర్వనాశనం అయిపోయే విధంగా అయితే దాడి చేసింది. ఆ ఎయిర్ ఫోర్స్ కి సంబంధించినటువంటి వివరాలు పాకిస్తాన్ ఇప్పుడు ఏడవలేక ఏడవలేక కొన్ని విషయాలు అయితే చెబుతుంది. నిజానికి ఐదో వంతు అయితే ధ్వంసం అయిపోయింది. ఎక్కడెక్కడ ఎక్కువగా అంటే భారత సైనిక స్థావరాలు, పౌర నివాసాలను పాక్ సైన్యం లక్ష్యంగా చేసుకోవడంతో ప్రతిదాడిలో ఇవి దెబ్బతిన్నాయి. ఇందుకోసం భారత్ ఆత్మాహుతి డ్రోన్లు, క్షిపణులను పాక్ ఆయుధాగారాలు, ఎఫ్ సిక్స్టీన్, జేఎఫ్ సెవెంటీన్ వంటి విమానాలు దాచిన సర్గోదా, భొలారి ఎయిర్పోర్టులతో పాటు పాక్ ఆర్మీ హెడ్ క్వార్టర్స్ ఉన్న చక్లాలోని నూర్ ఖాన్ ఎయిర్ బేస్ ను కూడా ధ్వంసం చేసింది. ఈ దాడుల్లో మొత్తం యాభై మంది చనిపోయి ఉంటారని అంచనా వేస్తున్నారు. సింధీ రాష్ట్రంలోని జంషోరా జిల్లాలోని బొలారి ఎయిర్ బేస్ లో స్క్వాడ్రన్ లీడర్ ఉస్మాన్ యూసఫ్, మరో నలుగురు ఎయిర్మెన్లు ప్రాణాలు కోల్పోయారు. ఇక్కడ నిలిపి ఉంచిన అనేక ఫైటర్ జెట్లు కూడా దెబ్బతిన్నట్లు సమాచారం. ప్రతిదాడిలో భారత్ నూర్ఖాన్, రఫీకి, షోర్కోట్, మురిద్, సుక్కూరు, సియల్కోట్, పస్రూరు, సునియన్, సర్గోదా, భొలారి, జకోబాబాద్లో దాడులు చేసింది. ఈ దాడికి ముందు తర్వాత నుండి సేకరించిన ఉపగ్రహ చిత్రాల్లో నష్టం తీవ్రత స్పష్టంగా కనిపిస్తుంది. ముఖ్యంగా జకోబాబాద్లోని షాబాద్ బేస్ చాలా వరకు ధ్వంసమై కనిపిస్తుంది. ఇక భారత పదాతి దళం జరిపిన దాడిలో నియంత్రణ రేఖ వద్ద పాక్ సైనిక స్థావరాలు, ఉగ్ర బంకర్లు నాశనమయ్యాయి. పాక్ ఆర్మీ తమ కాల్పుల్లో దాదాపు నలభై వరకు సైనికులను కోల్పోయి ఉండొచ్చని భారత్ అయితే చెబుతుంది. ఇంకా అది కాకుండా నిన్న మనకి ఒక డెబ్బై విదేశీ దౌత్యాధికారులతో కూడా ఈ వివరాలన్నీ చెప్పాము. ఆ ఉపగ్రహ చిత్రాలు కూడా వాళ్ళకి చూపించాము.